మనం తిరుపతి బస్ కాంప్లెక్స్ నుంచి పద్మావతి అమ్మవారిని చూడడానికి వెళ్తున్నాం. ఇది tiruchanuru లో ఉంది, alivelu mangapuram అంటారు కూడా. అయితే ఇది tiruchanuru ఇంకా పేరు మార్చుకోవడానికి కారణం ఏంటంటే, ఒకప్పుడు అంతా తమిళనాడులో ఉండేది కాబట్టి ఆ విధంగా అక్కడ ఉంచేశారండి. అయితే ఇప్పుడు మనం వెళ్తున్నాం బస్సులోను. చాలా బాగుంది ఏరియా అంతా. మనం tiruchanuru వచ్చేసాం, alivelu mangapuram చూడండి, చాలా బాగుంది. మనం ఎంట్రన్స్ అవ్వగానే అక్కడ కళ్యాణోత్సవాలు అవుతున్నాయి. దానికి సంబంధించి తెర మీద మంచి అదేనండి దేవాలయం అమ్మవారిది. లోనికి వెళ్ళడానికి ఫ్రీ దర్శనం కూడా ఉంది. అయితే మాకు అవకాశం లేక అయితే రాగానే వర్షం స్టార్ట్ అయిపోయిందండి. ఇంకా అందరు గొడుగు పెట్టుకున్నారు, మా దగ్గర గొడుగు కూడా లేదు. అలాగా అమ్మవారి దర్శనం అయిపోయింది, బయటకు వచ్చాం. ఇక్కడ అమ్మవారి కళ్యాణానికి సంబంధించి ఏర్పాట్లు జరుగుతున్నాయి. మనం పురవీధుల్లో తిరుగుతున్నాం, అమ్మవారి పురవీధుల్లోనూ. చూడండి ఎంత బాగుంది ఏరియా అంతా. మనం చూస్తూ ఇక్కడి నుంచి మనం అమ్మవారి ఉండే ఉద్యానవనం కూడా వెళ్దాం. అక్కడ చూద్దామండి అసలు ఏ విధంగా ఉందనేది. అమ్మవారి ఆలయం మనం చూస్తున్నాం. మనం ఉద్యానవనంకి వచ్చేసామండి. చూశారు కదా అమ్మవారి ఉద్యానవనం. దేవాలయానికి ఒక 100 అడుగుల దూరంలో ఉందండి ఇది, అంతేనండి. చాలా బాగా ఏర్పాట్లు చేశారు దేవస్థానం వారు, చాలా బాగుందండి. మీరు ఇక్కడి నుంచి చూడండి.
ఇక్కడ అమ్మవారి దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశారండి దేవస్థానం వారు. అమ్మవారి దర్శనం అయిన తర్వాత మనం అక్కడి నుంచి బయటికి బయలుదేరాం. ఈ విధంగా మీకు చూపించేందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. సర్వే జన సుఖినో భవంతు.